అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న సమయంలో ఖచ్చితంగా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగే అవకాశం ఉంది అని చెప్పి అందరూ భావించడం జరిగింది. అయితే ఈ యొక్క యుద్ధ వాతావరణం ఆగిపోయి ఏదైతే కాల్పు విరమణ ఒప్పందానికి తాము కట్టుబడి ఉన్నాము అని చెప్పి పాకిస్తాన్ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం జరగకుండా తానే ఆపానంటూ కూడా ట్రంప్ ప్రకటించడం జరిగింది. ఒకసారి మనం గమనించేటట్లయితే మాత్రం ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ప్రధానంగా మనం గమనించేట్లయితే మాత్రం కాల్పు విరమణ అనే అంశం ఏదైతే ఉందో భారత్ పాకిస్తాన్ రెండు కూడా అంగీకరించాయి అనే విషయాన్ని ట్రంప్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే దాడులు ఆగితే రెండు దేశాలకి తాను ఎక్కువ వాణిజ్యం, ట్రేడ్, వ్యాపారం చేస్తానని కూడా ట్రంప్ ప్రకటించడం జరిగింది. నేను ప్రకటించాను, అందుకే రెండు దేశాలు కూడా ఈ యొక్క యుద్ధాన్ని కొనసాగించుకోకుండా ఏదైతే కాల్పు విరమణ ఒప్పందానికి అంగీకరించాయని చెప్పి ట్రంప్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ట్రేడ్ నిలిపేస్తానని చెప్పి రెండు దేశాలకి నేను చెప్పడం జరిగింది. అందుకే కాల్పు విరమణ అనేది ఈ యొక్క ఏదైతే యుద్ధం అనేది జరగకుండా ఆగిపోయింది, దానికి ప్రధానంగా నేనే కారణం అంటూ కూడా ట్రంప్ స్వయంగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ట్రంప్ ఇతర దేశాల దగ్గరికి వెళ్తూ కూడా ట్రంప్ అదే విషయం చెప్పడం జరిగింది. కాబట్టి ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఏదైతే యుద్ధం రాకుండా తానే ఆపానని చెప్పి ట్రంప్ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం ప్రధానంగా గమనించినట్లయితే మాత్రం ఒకసారి ఆ వాణిజ్యం అనే అంశం ఏదైతే ఉందో ఈ వాణిజ్య సంబంధించిన ఏదైతే అమెరికా టు ఇండియా అంటే అమెరికా నుంచి ఇండియాకు వచ్చే ఏవైతే దిగుమతి చేసుకునే అంశాలు ఏవైతే ఉంటాయో ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం పెట్రోలింగు, అదేవిధంగా గ్యాసు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఉత్పత్తులు, అదేవిధంగా హైటెక్ యంత్రాలు అంటే మిషనరీ ఏదైతే మనకి మెకానికల్ సంబంధించిన మిషనరీ కావచ్చు, ఇలాంటి యంత్రాలు అమెరికా నుంచి మన భారతదేశానికి దిగుమతి అవుతాయి. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం భారతదేశం నుంచి కూడా అమెరికాకి చాలా దిగుమతి చేసుకుంటాయి. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఔషధాలు, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, IT service, అదేవిధంగా డైమండ్, గోల్డ్ అంటే వజ్రాలు, బంగారం, అదేవిధంగా వస్త్ర పరిశ్రమ, ఇవన్నీ కూడా భారతదేశం నుంచి అమెరికా దిగుమతి చేసుకుంటుంది. అయితే ఈ రెండు దేశాలు ఖచ్చితంగా ఆ యుద్ధాన్ని విరమించినట్లయితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళతో ఎక్కువ నేను వ్యాపారం చేస్తానని చెప్పి నేను చెప్పడం జరిగింది. అందుకే రెండు దేశాలు కూడా ఈ యొక్క కాల్పు విరమణకి అంగీకరించని చెప్పి ట్రంప్ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ట్రంప్ గమనించినట్లయితే మాత్రం ట్రంప్ డబుల్ గేమ్ ఆడాడని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క అంశాన్ని తీసుకొని, ఎందుకంటే వాణిజ్య వ్యాపారానికి ఖచ్చితంగా భారతదేశం కేవలం ట్రంప్ చెప్పిన మాటలు విని ఆగిపోయి అని అనుకుంటే మాత్రం అది పొరపాటు. ఎందుకంటే భారతదేశంతో ఈరోజు చాలా దేశాలు కూడా భారతదేశంతో వాణిజ్య వ్యాపారం అంశం మీద చాలా దేశాలు భారతదేశంతో ఒప్పందాలు చేసుకుంటున్నాయి. అదేవిధంగా భారతదేశంతో కలిసి వ్యాపారాలు చేస్తున్నాయి. కాబట్టి కేవలం ట్రంప్ చెప్పిన మాటనే విని యుద్ధాన్ని ఆపేశారు, లేకపోతే ట్రంపే ఆపేశారు అనేది ఏదైతే పూర్తిగా అది అవాస్తవం. ట్రంప్ తన యొక్క క్రెడిట్ని ప్రపంచ దేశాలకి, ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా సరే తానే ఆపుతున్నాను అన్న ఆ విషయాన్ని ప్రపంచ దేశానికి చెప్పుకోవాల్సిన అవసరం ట్రంప్కు ఉంటుంది. కాబట్టి ట్రంప్ ఒక అగ్రరాజ్య దేశానికి, అమెరికాకి అగ్రరాజ్యమైన అమెరికాకి అధ్యక్షుడు కాబట్టి ప్రపంచాన్ని తానే లీడ్ చేస్తున్నాను, ప్రపంచాన్ని తానే ఆపుతున్నాను, ఎక్కడ యుద్ధాలు జరిగినా సరే తానే జరపకుండా ఉంటున్నాను, నేను ఒక పెద్ద మనిషిగా వ్యవహరిస్తున్నాను విషయాన్ని ప్రపంచ దేశానికి ట్రంప్ చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే కేవలం వాణిజ్యపరమైన అంటే వ్యాపార సంబంధించిన ఒక అంశానికే ఈ భారత్ ఇప్పుడు పాకిస్తాన్కి అమెరికా చాలా అవసరం వాణిజ్య వ్యాపార పరంగా. కానీ భారత్కి కేవలం అమెరికా ఒకటే కాదు, ప్రపంచ దేశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇది పూర్తిగా అవాస్తవం. అదేవిధంగా ట్రంప్ చేసిన వ్యాఖ్యల మీద ఇప్పుడుకొచ్చి భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఏ ఒక్క వ్యాఖ్యలు కూడా చేయలేదు, ఒక వ్యాఖ్య కూడా చేయలేదు. ప్రపంచంలో ఏదైతే దేశం మొత్తం కూడా ఈ యొక్క యుద్ధం ఎందుకు ఆగిపోయింది, ఈ యుద్ధ వాతావరణం ఎందుకు ఆగిపోయారు, ఎవరు చెప్తే ఆగిపోయారని చెప్పి దేశం మొత్తం కూడా చర్చ జరుగుతున్న ఇలాంటి సమయంలో కూడా ట్రంప్ చేసిన వ్యాఖ్యలకి నరేంద్ర మోడీ గారు ఏ రకమైన కౌంటర్ ఇవ్వలేదు. 3 రోజులుగా ఏ రకమైన వ్యాఖ్యలు కూడా చేయలేదు. ట్రంప్ మీద అసలు ఒక్క వ్యాఖ్య కూడా చేయలేదు. కానీ ట్రంప్ ఇతర దేశాలు వెళ్తూ కూడా ఇదే విషయం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే భారత్ పాకిస్తాన్ సంబంధించిన అంశం ఏదైతే ఉందో భారత్ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. అదేవిధంగా భారత సైన్యం కూడా చాలా బలంగా నిలబడింది. అయితే ట్రంప్ చెప్పినట్టు ఆగిపోయారు అనేది పూర్తిగా అవాస్తవం. భారతదేశానికి అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి గారు కూడా ఒక వ్యూహాత్మకమైన ఆలోచన ఉంటుంది. ఆ వ్యూహం ప్రకారం ముందుకెళ్ళి ఉంటారు తప్ప కేవలం అమెరికా చెప్తే, ఎందుకంటే గత 3 రోజుల నుంచి ఏదైతే సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారం ఏదైతే ఉందో అది పూర్తిగా అవాస్తవం నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక దేశం మీద యుద్ధం చేసేటప్పుడు ఆ దేశం కూడా వ్యూహాత్మకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని విషయాలు బహిరంగంగా చెప్తారు, కొన్ని విషయాలు బహిరంగంగా చెప్పకుండా విషయాలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రధానమంత్రి గారు ఖచ్చితంగా చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించే ఉండొచ్చు. ఏదో ఒక వ్యూహం లేకుండా ఈ రకమైన ఏదైతే కాల్పుల విరమణ అంశానికి ఒప్పుకోకుండా ఉంటారని నేను అనుకోవట్లేదు. కాబట్టి ట్రంప్ ప్రధాన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏదైతే తనకి యొక్క తన క్రెడిట్ని తనకు కావాలి, ప్రపంచ దేశాల మీద తనకు ఆధిపత్యం ఉండాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ట్రంప్ తను ప్రచారం చేసుకోవడంలో తప్పులేదు. కానీ కేవలం ఈ వాణిజ్య వ్యాపారం సంబంధించిన అంశాల మీదే రెండు దేశాలు వచ్చాయంటే పాకిస్తాన్ వచ్చే ఉండొచ్చు, పాకిస్తాన్ ఖచ్చితంగా కాలబేరానికి వచ్చే ఉండొచ్చు, ఖచ్చితంగా ఆపమని చెప్పి ట్రంప్ గారిని అడుక్కునే అవకాశాలు కూడా లేకపోలేదు. కానీ భారత్కి అలాంటి పరిస్థితులు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. ఎందుకంటే ప్రపంచ దేశాలతో భారతదేశం ఈరోజు వాణిజ్య వ్యాపార రంగంలో ముందుకెళ్తుంది. అదేవిధంగా ప్రపంచ దేశాలతో పోలిస్తే భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి ఖచ్చితంగా ఒక దేశం వాణిజ్యపరంగా వ్యాపార పరంగా రాకపోతే ఇంకో దేశం భారత్ వచ్చే అవకాశాలు ఉంది. కాబట్టి ట్రంప్ చేస్తున్న ఏదైతే గ్లోబల్ ప్రచారం ఉందో ఇది పూర్తిగా అవాస్తవం. ట్రంప్ సెల్ఫ్ అదేంటంటే తన యొక్క డప్పు తను కొట్టుకుంటున్నాడని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా అమెరికా ఎన్నికల్లో కూడా ట్రంప్ తాను ప్రపంచ దేశాలు అదే సరిహద్దు అంశాలు నేను చాలా కీలకంగా వ్యవహరిస్తాను, ప్రపంచ దేశాలు నేను శాసిస్తాను, అలాంటి ఒక యాటిట్యూడ్ నాకు ఉంది కాబట్టి ఖచ్చితంగా నాకు మద్దతు ఇవ్వాలని కూడా చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ ఎక్కడ ఏదైతే యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితులు ఎక్కడైతే ఉంటే అక్కడ తాను ప్రత్యక్షం అవడం, ఈ యొక్క అమెరికా యొక్క ఏదైతే పెద్దరికం ఉంటుందో ఖచ్చితంగా ఆ పెద్దరిక పాత్ర నేను పోషిస్తానని చెప్పుకునే ప్రయత్నం ట్రంప్ చేస్తారు. అదేవిధంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు ట్రంప్ మీద ఇప్పుడు ఏ వ్యాఖ్యలు చేయలేదు. ఖచ్చితంగా ఏదైనా వ్యాఖ్యలు చేసినట్లయితే మాత్రం దాని మీద మనం విశ్లేషించి చేసే ప్రయత్నం చేస్తాం. Thank you.